Me JNR SSS trending fashions and Santoshi collections మీకోసము శ్రవణ మాసము వరలక్ష్మి వ్రతాలకి మరియు దసరా నవరాత్రులకి పూజలు చేసుకుంటేందుకు కొత్త డిజైన్ని తీసుకొచ్చాము. మీకు అదేంటిది అంటే మీకు బిందెలతోని బిందెల మీద పెట్టి అమ్మవారి రూపాలు పెట్టి ఎన్ని రకాల రకాలుగా చేసి మీరు చూస్తున్నారు. అదేవిధంగా సింపుల్గా చేసుకొని మంచి సాటిస్ఫాక్షన్గా ఉండే పూజా విధానం కోసము ఇవి తెచ్చాము. ఇది పూలు, ఈ స్టాండ్కి వచ్చేసి మీరు మామూలుగా అంటే నేను ఆర్టిఫిషియల్ పూలు పెట్టాను, ఒరిజినల్ పూలు డెకరేషన్ చేసుకోవచ్చు. అది ఒక కొబ్బరికాయ తీసుకొని అంటే అమ్మవారి రూపు ఉంటే అమ్మవారి రూపు కల్చర్ మీద ఇట్లా పెట్టుకొని ఈ స్టాండ్ ఈ విధంగా పెట్టుకొని దానికి వచ్చేసి ఇది ఇందులో సెట్ చేసుకుంటే చూడండి మీకు. తర్వాత వచ్చేసి పూలమాలలు రకరకాలు, ఆర్టిఫిషియల్ కాదు, మంచి పూలు తీసుకొని ఈ విధంగా వెనుక మొత్తం ఏం కనబడకుండా మీరు మొత్తం దీన్ని ఇట్లా సెట్ చేసుకొని ఇట్లా చేసుకొని కొద్దిగా ఫ్రీగా స్పేసెస్తోని మంచి పూలతోని, ఏదంటే ఇవి పేపర్ పూలు కాబట్టి ఎటు పడితే అటు ఉన్నాయి, మీకు అది నీట్గా వస్తుంది. ఈ విధంగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా దీన్ని స్పేస్ ముందుకు తీసుకొని రకరకాలుగా అంటే అమ్మవారి రూపే పెట్టుకోవాలని లేదంటే పైన బ్లౌజ్ ముక్క పెట్టుకొని కొబ్బరికాయ మీద బొట్లు పెట్టుకుని అమ్మవారు వచ్చి ఉన్నట్టే మనం గౌరవం చేస్తాం కాబట్టి మీకు ఇది ఇట్లా పెట్టుకోవడం వల్ల డెకరేషన్ చేయడం వల్ల ఒట్టి ఫోటోతో పాటు ఇది కూడా పెట్టుకుంటే కొద్దిగా కొబ్బరికాయ మన ఇంట్లో ఉంటుంది. ఇది ఒకసారి కొంటే ఎన్ని సంవత్సరాలైనా ఎప్పటికైనా ఉంటుంది, ఖరాబ్ అయ్యేది కాదు. ఇది వచ్చేసి జర్మన్ సిల్వర్ ఐటమ్. మీకు మీరు చూడండి ఫ్రెండ్స్, కావాల్సిన వారు ఆర్డర్ చేయండి. ఆల్రెడీ నిన్న మొన్న మా స్టేటస్లో చూసి ఆల్రెడీ ఇలా బుకింగ్ అయిపోయి మన నంద్యాల గుళ్ళు అయ్యగారు కూడా ఆర్డర్ చెప్పి తెప్పించుకున్నారు. ఈ మొత్తం వచ్చేసి రీస్టాకింగ్ అవుతూనే ఉన్నాయి, మళ్ళీ వస్తూనే ఉన్నాయి. శ్రావణ మాసం మనకి ఎల్లుండి నుంచి స్టార్ట్ అవుతుంది. బహుశా 10కో 11కో మొదటి శుక్రవారం వస్తుంది. మీరు ఆర్డర్ చెప్పుకుంటే కొరియర్ల నుంచి మీకు వచ్చే వరకే టైం పడుతుంది కాబట్టి ఫాస్ట్గా ఆర్డర్ చెప్పుకోండి. Thank you. మీకు ఇంకా ఏమన్నా ఆర్డర్స్ కావాలి ఏమన్నా ఉంటే డిస్క్రిప్షన్లో మా నెంబరు ఇస్తాము, కాంటాక్ట్ కాగలరు, వాట్సాప్లో మెసేజ్ చేయగలరు.